తొలిసారిగా.
మీరు ఇట్లాంటి అడ్డమైన షోలు పెడితే రాత్రి 12 గంటలకు అదే షో చూస్తారు, పొద్దుగాల 8 గంటలకు అదే షో చూస్తారు.
ఇన్ని రోజులు ఒక ఫ్యామిలీ ఎమోషనల్ సీరియల్ డ్రామాలాగా నడిచిన Bigg Boss Season 9 ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ దెబ్బకి డ్రామా సీన్ కాస్త సీరియస్ గా మారింది. ముఖ్యంగా వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన మాధురి, ఆయిషా మాత్రం బాగా వైల్డ్ గా కనిపిస్తూ తోటి హౌస్ మేట్స్ కే కాకుండా చూసే ప్రేక్షకులు కూడా చిరాకు తెప్పిస్తున్నారు. అయితే ఇప్పుడు హౌస్ లో నడుస్తున్న కొన్ని వ్యవహారాలు దువ్వాడ శ్రీనివాస్ ని కూడా భయపెట్టిస్తున్నాయి. దీంతో మాధురి మీద ఉన్న అనుమానమా లేదా ఆమె మీద అతి ప్రేమనా అని జనాలనుకుంటున్నారు. మరోవైపు ఈ షోను నిలిపేయాలంటూ బయట కొన్ని సంఘాలు కూడా రంగంలోకి దిగాయి. దానికి కారణం కూడా మాధురినే అంటూ ఒకవైపు రచ్చ జరుగుతూ ఉంటే, మరోవైపు మాధురి దువ్వాడకి హ్యాండ్ ఇస్తోందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఇంతకీ అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ షోలో పాల్గొనే కంటెస్టెంట్స్ అంతా కెమెరాల కోసమే ఆడుతూ ఉంటారు. ప్రతి సీజన్ లో ఒక్కరో ఇద్దరో రియల్ గా కనిపిస్తూ ఉంటారు తప్ప మిగతా వాళ్ళంతా జనాలు తమను చూస్తారని కెమెరాల ముందు నటిస్తూ ఉంటారు. ఇక బిగ్ బాస్ షో అంటేనే మేల్ అండ్ ఫీమేల్ కలిసి ఆడే షో. పైగా లవ్ ట్రాక్లు, ట్రయాంగిల్ లవ్లు, గొడవలు, పనికిమాలిన ముచ్చట్లు, ఎక్కడ పడితే అక్కడ టచ్లు లాంటివి ఉండడంతో జనాలు కూడా ఈ షోను ఒక ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతున్నారు. అలా ఇప్పటి వరకు 8 సీజన్స్ లో నడవగా ఇప్పుడు 9వ సీజన్ లోనూ ఇవే రిపీట్ అవుతున్నాయి. అయితే ఈసారి కామనర్స్ ఎక్కువగా రావడంతో సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అంటూ షో కాస్త హైలైట్ అయింది. అలా మొదట 5 వారాలు కొన్ని రిలేషన్స్ తో ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా సాగ్గా ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ రంగంలోకి దిగారో అప్పటి నుంచి అటు హౌస్ లోనే కాదు బయట కూడా ఈ షో గురించి బాగా రచ్చ జరుగుతోంది. అది కూడా దివ్వెల మాధురి వల్ల. ఈమె ప్రతి చిన్న విషయానికి ఫైర్ అవుతూ అందరిపై నోర్లు పారేసుకుంటూ బాగా రెచ్చిపోతుంది. అయితే ఇదంతా ఇలా ఉంటే బయట మాధురి క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలిసిందే. పెళ్ళై పిల్లలున్న భర్తని వదిలేసి మరో ఇద్దరు పిల్లలు తండ్రి అయిన దువ్వాడ శ్రీనివాస్ తో తిరుగుతూ పెళ్లి చేసుకోకుండానే అతడికి భారీగా ఉండడంతో జనాలు వీరిని ఒక రేంజ్ లో ఏకిపారేస్తూ ఉంటారు. అసలు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి ఏం ఉపయోగం ఉండదని, అలాంటిది అందరూ చూసే బిగ్ బాస్ షోలో వీళ్ళని తీసుకొచ్చి సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారని, ఈ షోని వీలైనంత తొందరగా నిలిపేయాలని ఇటీవలే ఈ షోపై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో గజ్వేల్కి చెందిన కొందరు యువ నాయకులు ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్ షో సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తుందని, బిగ్ బాస్ షోకి సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో విలువ లేదని, అదేవిధంగా కుటుంబ విలువలు పాటించని వారిని ఎంచుకున్న బిగ్ బాస్ టీం సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షో నిర్వహిస్తున్న నిర్వాహకులు వెంటనే బిగ్ బాస్ షోలో నిలిపేయాలని డిమాండ్ చేశారు. ఇక ఈ షోపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలంటూ, లేకపోతే బిగ్ బాస్ హౌస్ ని ప్రజా సంఘాలు, మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామని, కర్ణాటకలో చేసిన విధంగా ఇక్కడ కూడా బ్యాన్ చేయాలి, నాగార్జున సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని, దివ్వెల మాధురి, రీతూ చౌదరి లాంటి వారిని సెలెక్ట్ చేసుకుని అసలు ఈ షో సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుందని ఫైర్ అయ్యారు. అయితే రీతూ చౌదరి హీరో ధర్మాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని అతని భార్య గౌతమి రీసెంట్ గా ఆరోపణలు చేసిన విషయం మనందరికీ తెలుసు. అంతేకాదు ఆమె కొన్ని వీడియోస్ లీక్ చేయడంతో రీతూ చౌదరి క్యారెక్టర్ గురించి జనాలు బాగా రకరకాలుగా మాట్లాడుకున్నారు. అంతకు ముందే ఆమె చీమకుర్తి శ్రీకాంత్ ని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకోగా ఆయనతో ఉన్నప్పుడే 700 కోట్ల రూపాయల ల్యాండ్ స్కామ్ లో ఇరుక్కుంది. ఈ విషయంలో కూడా రీతు వివాదం మోసింది. అలాంటి కాంట్రవర్సీలు మోస్తున్న ఈమెను బిగ్ బాస్ షోలోకి ఎందుకు తీసుకొచ్చారని, విడాకులు ఇచ్చి శ్రీనివాస్ ని పెళ్లి చేసుకున్న మాధురిని ఎందుకు తీసుకొచ్చారని, వీళ్ళ వల్ల సమాజం ఏం నేర్చుకోవాలనుకుంటున్నారని బాగా మండిపడుతున్నారు. ఇలా మాధురి మీద ఒక ఆరోపణ రాగా ఇప్పుడు ఈమెకి దువ్వాడ శ్రీనివాస్ తో సంబంధం కట్ అవుతుందని సోషల్ మీడియాలో మరింత హల్చలవుతుంది. అదేంటంటే మాధురి షోకి వచ్చిన రోజు భరణిని ఒక రకంగా చూడడం, భరణి కూడా ఆమెని అలా చూడడంతో ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఇక శ్రీనివాస్ పని అయిపోయిందని, అతను మళ్లీ తన మాజీ భార్య దగ్గరికి వెళ్లిపోవాల్సిందే అని అందరూ కామెంట్స్ చేశారు. అంతేకాదు మాధురికి మగాల పిచ్చి ఎక్కువని అంటున్నారు. గతంలో ఈ షో ప్రారంభమయ్యే ముందు మాధురి శ్రీనివాస్ ఇద్దరూ కలిసి బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తున్నారని టాక్ రాగా ఆ సమయంలో తామిద్దరం కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, ఇప్పుడు తాము బిగ్ బాస్ కి వెళ్లలేమని ఒక ఇంటర్వ్యూలో అన్నారు. అయితే మాధురిని నువ్వు ఒక్కదానివే వెళ్లే ఛాన్స్ వస్తే ఏం చేస్తావని యాంకర్ అడగడంతో తను తన రాజాను వదిలి ఎక్కడికి వెళ్ళనని, అతన్ని వదిలి దూరంగా ఉండలేనని, తన రాజా లేకుంటే బిగ్ బాస్ లోకి వెళ్ళనని చెప్పుకొచ్చింది. కట్ చేస్తే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా ఒక్కతే రాగా మరి నీ రాజాని ఇప్పుడు ఎలా వదిలేసి వచ్చావంటూ సోషల్ మీడియాలో చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు ఈమె దువ్వాడ శ్రీనివాస్ ని వాడుకుంటుందని, అతని పచ్చని కాపురాన్ని కూల్చేసి అతని జీవితంతో ఆడుకుంటుందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే మాధురిపై ఈ విధంగా కామెంట్స్ రావడం, అలాగే ఆమె భరణిని అలా చూస్తున్న వీడియో దువ్వాడ శ్రీనివాస్ దగ్గరికి బహుశా చేరాయేమో, అందుకే ఆయన బిగ్ బాస్ షోపై కొన్ని కామెంట్స్ చేశారు. మరి మాధురిని ఉద్దేశం చేశాడో షోని ఉద్దేశం చేశాడో తెలియదు కానీ ఇటీవలే శ్రీనివాస్ ని ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేయగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి కలిపి ఆటలేంటి బుద్ధి లేకుండా పెడితే ఆడాలకి ఆడాలకి మధ్య ఆటలు పెట్టాలి గాని మగాళ్ళకి ఆడాలకి మధ్య ఆటలు పెడితే అది సమాజానికి రాంగ్ యాంగిల్లో వెళ్తుందని అన్నాడు. అలాగే బిగ్ బాస్ హౌస్ లో రాంగ్ రిలేషన్స్ పెట్టుకోకూడదు, మాధురి పద్ధతికి మారు పేరు. రాంగ్ రిలేషన్స్ అంటే మాకు మహా చెడ్డ చిరాకు, అందుకే అలాంటి రిలేషన్స్ పెట్టుకోకూడదని మాధురి హౌస్ లోకి వెళ్ళింది. అలాంటి మాధురికి మగాళ్ళతో కలిసి ఆటలు పెట్టడం ఏంటి, వెరీ బ్యాడ్ అంటూ ఫైర్ అయ్యాడు శ్రీనివాస్. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో జనాలు రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటికీ 8 సీజన్లు అయ్యాయి. ఆ సీజన్ లో ఆడ మగాళ్ళందరూ కలిసి ఉంటారని అందరికీ తెలుసు. ఇక దువ్వాడ దగ్గరికి బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పుడు కూడా అతనికి ఖచ్చితంగా తెలిసే ఉంటది ఆడాళ్ళు మగాళ్ళు కలిసి షోలో ఉంటారని. మరి ఈ విషయం తెలిసినప్పటికీ ఎందుకు తన ప్రియురాల్ని బిగ్ బాస్ షోలోకి పంపించాడు అంటే ఇప్పుడు నీ ప్రియురాలు బిగ్ బాస్ లో మగాళ్ళతో కలిసి ఆడడం ఇష్టం లేదా, లేదంటే ఆమె మీద అనుమానం పడుతున్నావా అంటూ బాగా కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ మాజీ భార్యకి బిడ్డకి న్యాయం జరగాలి అంటే ఈ మాధురిని హౌస్ లోనే ఉంచాలి. అప్పుడు మాధురి అసలు క్యారెక్టర్ ఏంటనేది శ్రీనివాస్ కి తెలుస్తుంది. అప్పుడైనా బుద్ధొచ్చి భార్యా బిడ్డల దగ్గరికి వెళ్తాడేమో అని కొందరు అంటున్నారు. అయితే మాధురి శ్రీనివాసుల ప్రేమ కథ ఎలా స్టార్ట్ అయిందంటే, క్లాసికల్ డాన్సర్ గా పేరు తెచ్చుకున్న మాధురి కొన్ని ప్రోగ్రామ్స్ లో డాన్స్ చేస్తూ ఉండేది. అయితే ఆమెకి మహేష్ చంద్రబోస్ అనే వ్యక్తితో పెళ్లి జరగ్గా ఈ దంపతులకి ముగ్గురు కూతుళ్లు జన్మించారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్న మాధురికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. పైగా ఆమెకి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం. ఆ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ తో కొంతమంది సన్నిహితుల ద్వారా పరిచయం పెంచుకోగా దువ్వాడ శ్రీనివాస్ తో అతని భార్య వాణితో కలిసి కొన్ని కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం మొదలుపెట్టింది. దీంతో మెల్లిమెల్లిగా వాణిని సైడ్ చేసి శ్రీనివాస్ ని బొట్లో వేసుకుంది. ఇక శ్రీనివాస్ కూడా ఆమెకి దగ్గర అవ్వడంతో ఇద్దరూ కలిసి వైసీపీ ఈవెంట్స్ మీటింగ్స్కి వెళ్తూ ఉండడంతో జనాలు వీరి మధ్య సంబంధం గురించి నానా రకాలుగా మాట్లాడడం మొదలుపెట్టారు. వాణి కూడా మాధురి తన భర్తని ట్రాప్ చేసిందని చెప్పుకొచ్చింది. దాంతో వాటిని తట్టుకోలేక మాధురి ఆత్మహత్యత్నం చేసుకోవడంతో ఆ సమయంలో నేను మాధురికి తోడుగా ఉంటానని భార్యని వదిలేసి మాధురితో ఉంటూ ఏకంగా సపరేట్ కాపురం పెట్టేశాడు దువ్వాడ. ఇక మాధురి కూడా భర్తకు విడాకులు ఇచ్చేసింది. ఆ సమయంలో శ్రీనివాస్ భార్య వాణి అలాగే కూతురు తమకి న్యాయం జరగాలని ఎంత చూసినా శ్రీనివాస్ మాత్రం మాధురితోనే ఉంటూ పెళ్లి చేసుకోకుండానే ఇద్దరు భార్యాభర్తలుగా తెగ తిరిగేస్తున్నారు. అలా వారి వ్యవహారం ఇప్పుడు బిగ్ బాస్ వరకు వచ్చింది. అందుకే జనాలు ఇలాంటి వాళ్ళని షోలోకి తీసుకొస్తున్నందుకు బిగ్ బాస్ షోపై మండిపడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ బిగ్ బాస్ షో గురించి, దివ్వెల మాధురి గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.